రామగుండం నియోజకవర్గానికి చెందిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు పెద్దపల్లి కలెక్టరేట్ ఎదుట ఆందోళనకు దిగారు. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం తహసీల్దార్ ఆరు వందల అరవై మంది లబ్ధిదారులను ఎంపిక చేశారని వారు గుర్తు చేశారు. లబ్ధిదారులకు ఇండ్లు అప్పగించడంలో అధికారులు తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. ఎంపికైన లబ్ధిదారులకు వెంటనే డబుల్ బెడ్రూమ్లు అప్పగించాలని డిమాండ్ చేస్తూ ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో సమ్మయ్య, జమీర్, దేవేందర్, రాజేష్, గోపి, మాధవి, ఛాయ, సుజాత, అనురాధ పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు పాల్గొన్నారు.
మేము పద్నాలుగు నెలల నుంచి డ్రాలో మాకు ముజమ్మిల్ ఖాన్ తీశారు. మాకు ప్రభుత్వం చాలా సపోర్ట్ చేశారు, చేయలేని అనట్లేదు. మాకు ఇంతకుముందు ఇండ్లు కట్టినప్పుడు మాకు ఎమ్మెల్యే చంద్ర సార్ అని ఉన్నారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేసి కొన్ని ఇండ్లు మాకు అయినాయి. తర్వాత ప్రభుత్వం చేంజ్ అయింది. మాకు ఏంటంటే ఆందోళన చాలామంది చెందుతున్నారు. ఇండ్లు వస్తాయా రావా అని చెప్పడానికి కొందరు ఉరి శిక్ష వేసుకుందాం, కొందరు చనిపోదాం ఇండ్ల కాడ ధర్నా అని అంటున్నారు. కానీ అలాంటి చేయకుండా వాళ్ళని సర్దుకొని మేము వస్తున్నాము. మాది ఒకటే వినతి ఏంటంటే ప్రభుత్వం మాకు సపోర్ట్ ఎలాగా చేశారో ఇంకొన్ని రోజులు మాకు సహాయం చేసి తొందరగా వీలైనంత తొందరగా మాకు ఆ ఇండ్లు తొందరగా మాకు కట్టించిన లేదా పట్టాలు మాకు ఇచ్చిన చేతికి మేము చాలా ఎదుగుతాం. మాకు ముజమ్మిల్ ఖాన్ సపోర్ట్ చేశారు, మఖన్ సింగ్ అన్నతో కూడా కలిసాము, ఎంఆర్ఓ వీళ్ళందరి సహాయం మాకు ఉన్నది. ఏంటంటే కొన్ని.